Telugu రాష్ట్రాల్లో ఎన్నికలకింకా కేవలం ఐదు రోజుల సమయం మాత్రమే ఉండడంతో ప్రీపోల్ సర్వేల హడావిడి మొదలైంది. ఇప్పటికే పలు సర్వేలు ఆంధ్రకు సంబంధించి తెలుగుదేశం పార్టీపై ప్రభుత్వ వ్యతిరేకత లేదు అని స్పష్టం చేశాయి. అయితే ఈ రోజొచ్చిన సర్వే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పేరున్న మీడియా సంస్థలు ఫస్ట్ పోస్ట్, సిఎన్ఎన్ మరియు న్యూస్ ఎయిటీన్ కలిసి సంయుక్తంగా నిర్వహించిన నేషనల్ ట్రస్ట్ సర్వే. ఈ సర్వే కూడా తెలుగుదేశం పార్టీకి తిరుగులేదని స్పష్టం చేసింది. తెలుగుదేశం పార్టీకి దాదాపు డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది శాతం ప్రజల్లో మొగ్గుందని ఈ సర్వే తేల్చింది. తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన పసుపు కుంకుమ, అన్నదాత సుఖీభవ, పెన్షన్ స్కీమ్ వంటి సంక్షేమ పథకాల వలన టీడీపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్ల అత్యధిక శాతం ప్రజలు సంతృప్తి వ్యక్తం చేసినట్టు ఈ సర్వే తెలిపింది. కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా, తెలుగుదేశం మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్న ఈ తరుణంలో భాజపాకు అనుకూలంగా ఉండే జాతీయ మీడియా సంస్థలు ఈ సర్వే వివరాలు వెల్లడి చేయటం రాష్ట్రంలో అటు భాజపా నాయకులకు ఇటు వైకాపాకు మింగుడు పడ్డం లేదు. ఇప్పటి వరకు పలు స్వచ్ఛంద సంస్థలు నిర్వహించిన సర్వేల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన మెజార్టీ మార్కును సులభంగానే చేరుకోగలుగుతుందని స్పష్టం చేశాయి. అదే సమయంలో తెలంగాణలో అధికార తెరాస పట్ల అరవై ఏడు పాయింట్ ఆరు శాతం సానుకూలత వ్యక్తపరిచినట్టు ఈ సర్వే తెలిపింది. ఆసక్తికరమైన అంశం ఏంటంటే తెలంగాణలో తెరాస పట్ల కంటే ఆంధ్రాలో తెలుగుదేశం పట్ల సానుకూలత సుమారు పది శాతం ఎక్కువ ఉండడం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.